వెలిసాడు నా మెస్సయ్యా.
దరిచేరినాడు దీనుడై ధరలోన నా యేసయ్యా.
ప్రైజ్. రైట్, ఇంకొక పాట బ్లెస్సీ. గమనించాలి. ఓకే, కేక్ అందరికి అందిందా? కేక్ అందరికి అందిన వాళ్ళు చక్కగా వచ్చి మీకు భోజనం సిద్ధపాటు చేయడం జరిగింది. మీరు అందరూ కూడా భోజనం చేయవలసిందిగా మనం చేస్తున్నా. రైట్, రావచ్చు, సిద్ధంగా ఉన్నారు వడ్డించేవారు కూడా. ఈలోపు కొరియోగ్రఫీ సాంగ్స్ వేస్తూ ఉంటారు. రైట్, బ్లెస్సీ ఒక పాట వేస్తుంది. భోజనాలు సిద్ధంగా ఉన్నాయి, అందరూ భోజనం చేయవలసిందిగా మనం చేస్తున్నా.
ప్రార్థన చేయాలి. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, సత్యం జరుగున్నా కుడి తండ్రి, ప్రార్థన హిందూ కార్యవర్తలు అందరూ సమృద్ధి చేసి కుడి పదిపించమని, సంఘ బిడ్డలు అందరూ ఆశించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడి పరిశుద్ధ సహవాసం ఈ చక్కగా జన్మించినటువంటి నీకు మహిమ కలుగుగాక. వచ్చిన ఒక్కరు ప్రతి ఒక్కరు ఆశించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
దావీదు పట్టణమందు రారాజు పుట్టినాడు.
దావీదు పట్టణమందు రారాజు పుట్టినాడు. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. పల్లె పల్లె వెళ్ళి వార్త చెప్పి మనమంతా చేరి సంబరమే చేద్దాము. పల్లె వెళ్ళి వార్త చెప్పి మనమంతా చేరి సంబరమే చేద్దాము. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. పాపుల కోసం వచ్చాడమ్మా, మనిషి రూపిగా మారాడమ్మా, ప్రేమను పంచే పావనుడోయమ్మా. పాపుల కోసం వచ్చాడమ్మా, మనిషి రూపిగా మారాడమ్మా, ప్రేమను పంచే పావనుడోయమ్మా. పాపమే లేని పరిశుద్ధుడు, దేవదేవుని ప్రియసుతుడు, దాసుని రూపం దాల్చాడోయమ్మా. మన బ్రతుకులలో వెలుగులని తెచ్చాడోయమ్మా. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. వేదన బాధలు ఇక లేవమ్మా, పాపపు దాస్యము పోయిందమ్మా, రక్షకుడేసు వచ్చాడోయమ్మా. వేదన బాధలు ఇక లేవమ్మా, పాపపు దాస్యము పోయిందమ్మా, రక్షకుడేసు వచ్చాడోయమ్మా. హృదయమంత నిండే ఆనందమే, సంబరాలు చేసే ఈ జగమే, ఆడి పాడి కొని ఆడదమోయమ్మా. మనసారా యేసురాజుని కొలిచెదమోయమ్మా. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా.
అలాగే జింగిల్ బెల్స్.